హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు అనంత కృపను బట్టి, ప్రేమను బట్టి రీతిగా మరొకసారి దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడిచ్చిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, మన దేవుడు ఎవరు అంటే మాట్లాడే దేవుడు. మన దేవుడు ఎవరు అంటే మనల్ని బలపరిచే దేవుడు. మన దేవుడు ఎవరు అంటే మన సమస్యల బయటికి తీసుకొచ్చే దేవుడు. హల్లెలూయా. అటు జీవము కలిగిన దేవుని మన దేవుడిగా కలిగి ఉండడానికి ఆయన చూపిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, మన జీవితంలో ఉంటున్న సమస్యలను బట్టి, మనం ఎదుర్కొంటున్న ఇబ్బందులను బట్టి, లేకపోతే మనకున్న భయంకరమైన సమస్యల ఉండటం వల్ల అనేక సార్లు మన జీవితంలో ఏముంటుంది అంటే భయపడుతూ ఉంటాం ప్రేమైన వాళ్ళ. అయ్యో ఏమవుతుందో, అయ్యో ఏమవుతుందో, లేకపోతే ఆ సమస్య నా జీవితాన్ని ఏం చేస్తుందో అన్న భయము మరి సమస్య ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలో ఉండడం ప్రారంభిస్తుంది. అయితే నిజంగా ప్రేమైన వాళ్ళ, బైబిల్లో రాయబడి ఉంటుంది ఏమని అంటే, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ఇప్పుడు ప్రార్థన చేయవలను అన్న మాట బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ప్రేమైన వాళ్ళ, ఈ మాట ఉంది కదా అన్నప్పుడు మనం అనుకుంటుంటాం, వీళ్ళకి ఏం లేండి చాలా ఈజీగా చెప్తారు. ఆ సమస్యలో ఉన్న బాధ లేకపోతే ఆ తీవ్రత ఎంతగా నన్ను భయపెడుతుందో వీళ్ళకి తెలియదు. అంటే అద్దుమంటే ఏం చేస్తూ ఉంటారు అంటే దేవుని మాటలు కోట్ చేస్తూ ఉంటారు. మాకు తెలుసు దేవుని మాటలు అన్నట్లుగా బాధపడుతుంటారు, కొంతమంది చిరాకు పడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. అయితే ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. నిజంగా ఈ మాట అన్నప్పుడు ఇది శ్రమ ఎవరికైనా సంభవించినా వాడు ప్రార్థన చేయవలన అంటే మనం అనుకుంటాం, ఆ మాట మనకు చాలా కోపాన్ని తెప్పించడం ప్రారంభిస్తుంది. అయితే ఒక మాట చెప్పి నేను ఈ వాక్యాన్ని ముగిస్తాను ప్రేమైన వాళ్ళ. ఎవరి జీవితంలో అయినా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వారికి శక్తికి మించిన ఏదైనా సమస్య వచ్చిందనుకో, ఒకవేళ ఎవరైనా వారిని కొట్టాను అన్నారు అనుకోండి, వాళ్ళకంటే పెద్దవాళ్ళు లేకంటే వాళ్ళకంటే బలవంతులు అని కొడతాము అన్నారు, వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రేమైన వాళ్ళరా, మా నాన్నకు చెప్తాం, మా నాన్న నాతో ఉన్నాడు, లేకపోతే మా నాన్నకి వెళ్ళి చెప్తాము అంటారు. ఆ చిన్న పిల్లవాడు ఏం నేర్పిస్తున్నాడు మనకంటే, నేను బలహీనునే, మీరు నన్ను కొట్టచ్చు, కొట్టగలరు కూడా. ఆ విషయం ఇతని చిన్న పిల్లవానికి కూడా తెలుసు. అయితే ఆ వ్యక్తి అంటాడు, నా వెనకన అంతే మా నాన్న ఉన్నాడు, సో మా నాన్న బలవంతుడు కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తితో ఏం చెప్తుంటాడు, మా నాన్నకి చెప్తా అంటే ఎవరైతే ఈ వ్యక్తిని, ఆ చిన్న పిల్లవాడిని భయపెట్టిస్తున్నారో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? తను భయపడి ఇప్పుడు ఆ వ్యక్తిని భయపెట్టడం ప్రారంభిస్తాడు. ఎట్లా అంటే, నాతో నా దేవుడు, లేకపోతే మా నాన్న ఉన్నారు, మా నాన్నకి చెప్పు. తద్వారా ఎదుటి వ్యక్తి పిల్లవాడు ఏం చేస్తాడు? మా నాన్న చెప్తారంటాడు, భయపడతాడు. ఇప్పుడు మనం చేయాల్సింది మనం ఏం చేయాలి? సమస్యతో చెప్పాలి. నువ్వు సమస్య నాకంటే పెద్దదానివే, నువ్వు బలవంతువే, అయితే నాతో ఉన్న నా తండ్రి దేవుడు ఏం చెప్పాడు? అబ్బా తండ్రి అని మొరపెట్టేంత కృప మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనం చెప్పాలి, నేను కూడా మా నాన్నకి చెప్తాను. హల్లెలూయా. అప్పుడు సమస్య ఏమవుతుంది? పారిపోవడం ప్రారంభిస్తుంది. అంటే దేవుడు ఎంత స్పష్టంగా మనతో, అంటే చిన్న పిల్లవాడు కలిగిన ఆ మనసు కూడా మనం కలగలేక ఉంటున్నాం ప్రేమ. అందుకే అనేక సార్లు బాధపడి దుఃఖపడి ఏడుస్తుంది. అయితే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఇమ్మీడియట్గా చెప్తాడు, తన్ను కొట్టడానికి వస్తుంది, తనకంటే బలవంతమైనది ఏది వచ్చినా మా నాన్నకి చెప్తామని. హల్లెలూయా. అదే రీతిగా మనం చెప్పగలగాలి. ఏమని అంటే, ఏ సమస్యతో అయినా నేను మాట్లాడు అంటే నా దేవునితో చెప్తాను. నా దేవుడు ఎవరు? ఏ సమస్య కంటే గొప్ప. హల్లెలూయా. అప్పుడు ఏమవుతుంది? సమస్య పోవడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. కాబట్టి మనం కూడా అటువంటి విశ్వాసం కలిగి, నా వెనక నా ఆ చిన్నపిల్లడు వేరే రీతిగా నా వెనక మా నాన్న ఉన్నాడు కాబట్టి అన్నీ చూసుకుంటాడు అనుకున్నాడు. అదే రీతిగా అదే విశ్వాసం, నా వెనక నా దేవుడు ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల నుంచి నన్ను తప్పిస్తాడు నమ్మకంతో మనం పలకాలి. తద్వారా మనలో ఉన్న భయం పోతుంది, దేవుని ఆశీర్వాదం మన మీదకి రావడం ప్రారంభం. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన నా జీవాధిపతి తండ్రి ప్రభు, మీరు మాట్లాడిన మాటలన్నిటిని బట్టి వందన. అనేక సార్లు నాయన మేము బాధపడుతుంటాం, కృంగిపోతుంటాం, ఏం చేయాలో అని దిక్కు తెలియక ఉంటున్నాం నాయన. అయితే ఆ చిన్న పిల్లవాని ద్వారా అయ్యా యాటిట్యూడ్ను అయ్యా మాకు నేర్పించి తండ్రి, మాలో విశ్వాసాన్ని కలగజేస్తున్న దేవుని నామం స్తుతించబడును గాక, స్తుతించబడును గాక. అదే రీతిగా ప్రభు అతి విశ్వాసము కలిగి మేమును నాయన మా దేవుడు మాతో ఉన్నాడు, మా తండ్రి మాతో ఉన్నాడు కాబట్టి సమస్య నన్నేమి చేయలేదని సమస్యతో అయ్యా మా దేవుడు ఉన్నాడని చెప్పేంత కృపచేత మమ్మల్ని నింపి మీరే మహిమ పొందుమని కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. అయ్యా ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఎంతమంది అయితే కార్యక్రమం చూస్తున్నారు, ఎంతమంది అయితే కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయ్యా ఉంటున్నారు, ఎంతమంది అయితే ఇతరులకు షేర్ చేస్తున్నారు, ఎంతమంది అయితే అవును తన పరిచర్య నిమిత్తమై ప్రార్థిస్తున్నారు, ఎంతమంది అయితే ఆర్థికంగా బలపరుస్తున్నారు, ఎంతమంది అయితే నాయనా ఆ దేవుని మాటలు అనేకులకు చేరాలని ఆశ కలిగి షేర్ చేస్తున్నారు, ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే కార్యక్రమం చూస్తూ దేవుడు నన్ను ఆశీర్వదించాలి, ఈ గర్భఫలమును దీవెన నేను పొందాలని ఆశపడుతున్నా, అటు బిడ్డల జీవితాలు మీరే ఆశీర్వదించి దీవించి అయ్యా మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేస్తున్నాం.
మహిమ కలిగిన మా రాజా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించు. సంపూర్ణమైన అధికారం ఎంతమంది చూస్తున్నారు అందరిలో అట్టి విశ్వాసం కలగజేయ. పరిశుద్ధాత్మ దేవా, నీ బలమైన కార్యాలు జరిగి మీరే మహిమ పొందుమని తండ్రి సంపూర్తిగా దేవా, ఆత్మదేవ ఒక్కొక్కరిని ఆవరించు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆవరించు, ఒక్కొక్కరిని ఆవరించు, బలపరచు, విశ్వాసముతో మీరే కృప చూపించు. సమస్త మహిమ నీకే చెల్లిస్తాను. ఏదైనా పెట్టిన మర్చిపోయినట్లయితే క్షమించడం అన్ని జరిగించు. సమస్త మహిమ నీకే చెల్లిస్తాను. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.